శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని 12 రాసుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మనం అందరం గనక ఒడిసి పట్టుకుంటే గనక ఆ సమయం మనలను మన జీవితాల్లో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి, స్థానాలకు మనలను చేర్చుతుంది. అయితే అలాంటి కొన్ని రాసులలో ముఖ్యంగా ఈ 3 రాసుల జాతకులకు రేపటి నుండి ఎంతో అద్భుతమైన మంచి కాలం వచ్చేసింది. ఇక వీరి జీవితంలో ఎప్పుడు కూడా విజయాలను చూసేటటువంటి సమయం వచ్చిందని చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకోయేటటువంటి ఈ 3 రాసుల వారికి సక్సెస్ పొందేటటువంటి సమయం వచ్చేసిందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ రాశి జాతకులు తప్పకుండా బాగుపడతారు. ఇక వీరికి వచ్చేటటువంటి అదృష్టం అనేది ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతూ ఉంది. ఈ రాసుల వారు 10 మందికి సహాయం చేసే విధంగా ఎదగబోతూ ఉన్నారు. ఇక ఆ రాశి జాతకులు ఎవరు, వారికి అద్భుతంగా రేపటి నుండి 2035 సంవత్సరం వరకు పట్టబోయేటటువంటి ఆ మహర్దశ ఏమిటి అనేటటువంటి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అయితే జ్యోతిష చక్రంలో ఆ 3 రాసుల జాతకులు ఎవరు, రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు వందల కోట్లకు పైబడి సంపాదించినటువంటి అంతటి అద్భుతమైన మహర్దశ పట్టబోయేటటువంటి రాసుల వారు ఎవరు, ఇక వారికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా వచ్చేటటువంటి సమయాన్ని వినియోగించుకున్నట్లయితే రాబోయేటటువంటి కాలం మనకు అత్యద్భుతంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక ఈ 2024వ సంవత్సరం నుండి 2035 సంవత్సరం వరకు ఒక దాదాపుగా 12 సంవత్సరాల పాటుగా ఈ రాశుల వారికి ఆస్తుల యొక్క విలువ విపరీతంగా పెరగబోతూ ఉంది. వీరు వీరి జీవితంలో కొత్త వెలుగులు చూడబోతూ ఉన్నారు. చేతిలో ఒక్క రూపాయి కూడా లేని వారు కూడా కోట్లకు పైబడి ఆస్తులను సంపాదించినటువంటి తరుణం వచ్చేసింది. ఆ సమయం కూడా ఇదే అని చెప్పవచ్చు. ఇక డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. అయితే మనకు వచ్చే ఆదాయంలో లేని వారికి కొంచెం దానం చేయడం వలన మనకు మరింత మంచి ఫలితాలను ఆ భగవంతుడు మనకు తప్పకుండా ప్రసాదిస్తాడు. మనం చేసేటటువంటి మంచి మంచి పనుల వలన భగవంతుడు చాలా బాగా కరుణిస్తాడు. ఇక మనం చేసేటటువంటి పాపకర్మల మీదే మన యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇక ఈ 2024వ సంవత్సరం నుండి 2035 సంవత్సరం లోపు ఈ రాసుల వారు కోట్లకు పైబడి ఆదాయాన్ని పొందబోతూ ఉన్నారు. అంతటి ధనాదాయాన్ని మీరు పొందుకుంటారు. ఇక ఇలా ధనాన్ని పొందుకోబోతున్నటువంటి 3 రాసుల్లో మొట్టమొదటి రాశి తులారాశి. రాశి చక్రంలో 7వ స్థానం తులారాశి వారిది. ఇక ఈ తులారాశి వారికి స్వక్షేత్రం చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశి వారికి శుక్రుడు రాశ్యాధిపతి. ఇక స్వాతి నక్షత్రం అన్ని నక్షత్రాలకి దేదీప్యమానంగా వెలిగిపోయేటటువంటి నక్షత్రం. అలాగే సాక్షాత్ ఆ లక్ష్మీనారాయణ స్వామి ఈ స్వాతి నక్షత్రంలోనే జన్మించారు. అలాంటి నక్షత్రాల్లో జన్మించిన తులారాశి వారు చాలా వరకు కూడా వారి జీవితంలో ఎన్నో మార్పులను తీసుకువస్తుంది. ఇక ఈ 2024 సంవత్సరం నుండి 2030 సంవత్సరం వరకు ఈ తులారాశి వారు నిరంతరం నలుగురికి వారికి తోచిన సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. ఈ రాశి వారు వీలైనప్పుడు కూడా శివుని దర్శించుకోవడం, శివాలయానికి వెళ్ళడం లాంటివి తులారాశి వారు చేయడం వలన సకల యోగాలను తప్పకుండా పొందుతారు. ఊహించినటువంటి శుభ ఫలితాలను పొందుకుంటారు. తప్పకుండా ఈ 2035వ సంవత్సరం లోపు ఈ తులారాశిలో పుట్టినటువంటి వారు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులను కూడబెట్టుకోబోతున్నారు. కాబట్టి మీరు ఎంత సంపాదించినా కూడా గర్వాన్ని మాత్రం పడకండి. ఎందుకంటే అలా గర్వించడం వలన మన నాశనాన్ని, మన పతనాన్ని మనమే కోరుకున్నట్లు అవుతుంది. ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వచ్చినట్లయితే గనక ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లో నుండి వేరే ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకొని అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. నిరంతరం కష్టపడుతూ ఉండండి. ఎవరైతే మీ దగ్గరికి శరణు కోరి వస్తారో మీకు తోచిన విధంగా సహాయం చేస్తూ ఉండండి. ఇది మీకు మీ జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. సహజంగా తులారాశి జాతకులు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలనే ఆలోచన వీరికి రాదు. అందరికన్నా నేనే ముందు వరుసలో ఉండి నలుగురికి సహాయం చేయాలనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా తులారాశి వారు మంచి మంచి గుణగణాలు ఉంటాయి. ఈ లిస్టులో తర్వాతి రాశి సింహరాశి. రాశి చక్రంలో 5వ స్థానం సింహరాశిది. ఈ సింహరాశి వారి యొక్క స్వక్షేత్రం మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదం సింహరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ఇక సింహం అడవిలోనే కాదు, రాశులకు కూడా రారాజే. ఎందుకంటే రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏదైనా సాధించాలనే సత్తా, సిద్ధహస్తం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. ఇక సింహరాశి జాతకులకు ప్రతి పనిలో ఏ ఆటంకాలు లేకుండా నిగర్వంగా విజయాన్ని సాధించేటటువంటి సామర్థ్యం వీరికి పుష్కలంగా ఉంటుంది. వారి గొప్పతనం ఏంటో నలుగురు తెలుసుకునేలాగా చేసేటటువంటి శక్తి సామర్థ్యం, సత్తా ఈ రాశి వారి యొక్క సొంతం. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశి వారి పుట్టినిల్లు ఎప్పుడు కూడా సుభిక్షంగానే ఉంటుంది. ధన ధాన్యాలు, వస్తు వాహనాలు, ధన కనక యోగాలు వీరు ఖచ్చితంగా పొందుతారు. సింహం ఎలానైతే తన వాళ్ళను ఎవరైనా ఏదైనా చేస్తే గనక తన పంజా విసిరి దాడి చేస్తూ ఉంటుందో, అలాగే తన వాళ్ళ మీద ఎవరైనా నీడ పడినా సరే ఈ సింహరాశి జాతకులు అస్సలు సహించలేరు. ఎప్పుడు కూడా సింహరాశి వారు బంధాలు గొప్పవి అనే ఆలోచనలో ఉంటారు. కానీ వీరిని అందరూ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే గనక వీరే అందరికన్నా ఎంతో మంచివారు. ఇక ఈ సింహరాశిలో పుట్టిన వారు చాలా మంచి మనసును కలిగి ఉంటారు. వీరు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం వీరిని కాపాడుతూ ఉంటుంది. సింహరాశి జాతకులు అన్నీ పోగొట్టుకున్నా, అందరితో మాటలు పడినా, అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా సరే వీరు మాత్రం ధర్మ మార్గంలోనే నడుస్తారు. కాబట్టి మీకు ధోకా అనేది ఉండదు. ఈ 2024వ సంవత్సరం నుండి 2035వ సంవత్సరం వరకు మీ యొక్క ఆస్తుల విలువ అనేది కొన్ని కోట్లకు పైబడే ఉండబోతూ ఉంది. ఇక మీరు సంపాదించే ధనంలో కొంత ధనాన్ని మంచి కార్యక్రమాలకు వినియోగించి చూడండి. ఖచ్చితంగా ఇంకా మీకు మీరు రెట్టింపు ధనాన్ని మీరు సంపాదిస్తారు. రాబోయే రోజులన్నీ కూడా మీవే అని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా సింహరాశి జాతకులు ఎక్కువగా సూర్యాష్టకాన్ని, ఆదిత్య హృదయాన్ని చదువుతూ ఉంటే సర్వకాలాలలో వీరికి ఖచ్చితంగా విజయం అనేది ఖచ్చితంగా తప్పకుండా సిద్ధిస్తుంది. ఇక తర్వాత రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు రాశి చక్రంలో ధనస్థానం అయినటువంటి రెండవ స్థానం. ఇక వీరి యొక్క స్వక్షేత్రం కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు. మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక గ్రహ సంచారం వలన ఈ వృషభ రాశి వారికి చాలా అదృష్టం అనేది రాబోతూ ఉంది. ఈ వృషభ రాశిలో పుట్టిన వారు చాలా ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు పడినటువంటి కష్టాల నుండి బయటపడి ఉన్నతమైన శిఖరాలను ఎదగడానికి ఇది ఒక అద్భుతమైన తరుణం అని చెప్పవచ్చు. ఈ 2024 సంవత్సరం నుండి 2035వ సంవత్సరం లోపు వీరి యొక్క ఆదాయం కోట్లకు దాటుతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని కూడా వృషభ రాశి వారు వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళుతూ ఉండాలి. మీకు వచ్చిన దానిలో 10 మందికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళితే రాబోయేటటువంటి రోజులు అన్నీ కూడా మీవే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ నూతన సంవత్సరం 2024 సంవత్సరం నుండి 2035 సంవత్సరం వరకు ఈ సమయంలో ఉన్నతమైన శిఖరాలను వీరు అధిరోహించబోతున్నారు. ఇక ఫ్రెండ్స్ చూసారు కదా, రాశి చక్రంలోని 3 రాశి జాతకులు ఈ నూతన సంవత్సరం 2024 సంవత్సరం నుండి రాబోయే 2035 సంవత్సరం లోపు కోట్లకు పైబడిన ఆస్తులను సంపాదించబోతున్నారు. ఇందులో మీ రాశి కనుక ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.